రియాక్ట్ అవ్వడం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇమీడియట్ గా అధికారులకి చెప్పి అలర్ట్ చేయడంలో వాలంటీర్లు ఎంతో చాకచక్యంగా పనిచేయడం జరిగింది. ఇదే మాట మన విజయవాడలో ఫ్లడ్స్ జరిగినప్పుడు ప్రతి ఒక్కడు కూడా ఆ వ్యవస్థ గురించి మాట్లాడుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు అలాంటి వాలంటీర్ సిస్టమ్ ని మీరు వచ్చిన తర్వాత ఏమన్నారండి? ప్రతి వాలంటీర్ కి పదివేల రూపాయలు జీతం ఇస్తామన్నారు, గౌరవ వేతనం ఇస్తామన్నారు. ఈ రోజు ఎక్కడికి పోయారు ఆ వాలంటీర్స్? ఎక్కడ ఉంది ఆ వాలంటీర్ సిస్టమ్? ఎక్కడ కూడా వాలంటీర్స్ కూడా ఈ రోజు పూర్తిగా రోడ్డు మీదకి పడేసినటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. పూర్తిగా వాళ్ళ కుటుంబాలు ఈ రోజు ఇబ్బంది పడే పరిస్థితులు చూస్తా ఉన్నాం. సో ఇలాగా ఏ సెక్షన్ లో అంటే ఏ ఏ సెక్షన్ లో పీపుల్ వాళ్ళందరికీ కూడా ఈ రోజు మోసం చేసే పనిలోనే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది. సో దీన్ని మేమంతా కూడా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు టన్నుకి మేము ఒక రేటు పెట్టి ఒక సిస్టమాటిక్ గా ఒక ఇసుక పాలసీ అనేది మేము తీసుకొని వస్తే ఈ రోజు మీరు ఫ్రీ ఇసుక అంటున్నారు. ఎక్కడ ఇస్తున్నారండి ఫ్రీ ఇసుక? ఎక్కడ దొరుకుతుందండి అని మా వాళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నారు. అంటే మీరు ఏ రకంగా ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారు? మద్యం పాలసీ, ఈ రోజు మద్యం రేట్లు తగ్గించామని అంటున్నారు. ఏ రకంగా తగ్గించారు? ఆ రోజు ఒక ఉద్దేశంతోని జగన్మోహన్ రెడ్డి గారు బెల్ట్ షాప్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ షాప్స్ ని పెట్టి ఒక టైమింగ్స్ పెట్టి ఒక సిస్టమ్ ప్రకారంగా మద్యాన్ని మేము అమ్మటం జరిగింది. సో ఈ రోజు ఆ సిస్టమ్ ఉందా? అది నడుస్తా ఉందా? కొంతమంది మంత్రులు వేరే రాష్ట్రానికి వేరే దేశాలకు కూడా దాని మీద స్టడీ చేసి తీసుకొచ్చారట మరి ఆ మద్యం పాలసీ. ఈ రోజు మద్యం రేటు తగ్గించామంటున్నారు. ఈ రోజు ప్రజల్ని బానిసలు చేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఈ రకమైనటువంటి ధోరణిలో ఈ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఉంది. సో ఇది ప్రజలకి మంచిది కాదని మేమైతే భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నటువంటి నాయకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కామన్ పబ్లిక్ మీద ఈ రోజు మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతున్నప్పటికీ కూడా ఏ సిస్టమ్ కూడా ఏ శా స్పందించాల్సినటువంటి హోంశాఖ కూడా ఈ రోజు స్పందించట్లేదు. ఈ రకమైనటువంటి దాడులకి మనం ప్రోత్సహించి ప్రోత్సహిస్తున్నప్పుడు ఈ ప్రభుత్వము ఖచ్చితంగా ఇది సివిల్ వార్ కి దారితీస్తుంది. రేపనే రోజు ఒకరికొకరు తన్నుకొని ఒకరికొకరు చంపుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది. దయచేసి ఇది బీహార్ని అంటే ఆంధ్ర రాష్ట్రము ఒకప్పుడు చాలా శాంతి భద్రతలు ఉంటాయి, చాలా ప్రశాంతమైనటువంటి స్టేట్ అనుకునే చెప్పుకున్నటువంటి ఈ రాష్ట్రం ఈ రోజు బీహార్ అదేవిధంగా మణిపూర్ లో ఎలాగైతే దాడులు మనుషుల మీద జరుగుతా ఉన్నాయో ఆ రకమైనటువంటి వాతావరణంలోకి తీసుకెళ్తా ఉన్నారు. ఇది ఎవరికీ మంచిది కాదు, ఇది సొసైటీకి మంచిది కాదు, ప్రజలకి మంచిది కాదు. దయచేసి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి, మేధావులు గమనించండి. సో ఇలాంటి వాటికి ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి ప్రజల్ని మోసం చేసే ఏ ప్రభుత్వమైనా ప్రజలకి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకోండి. లేని పక్షాన ప్రజలే మీ అందరికీ బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా.